సిరి, నువ్వెన్ని చెప్పినా విననే, నువ్వు నాకు కావాలంతే.
ఆ నేను సత్తరా నువ్వు చేయబట్టి. ఊర్లో అందరికీ మన గురించి తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు వచ్చి పెంట పెంట చేస్తే నా ఎంగేజ్మెంట్ అయిపోతుంది, మా ఇంటి పరువు అంతా పోతుంది. అది చూసి మా బాబు సత్తా అంటాడు, ఇక మా అవ్వ కూడా సత్తా అంటది. దీని అంతటికి కారణం నువ్వే అని నన్ను కూడా సావమంటారు.
అబ్బా, మనం లవ్ చేసుకున్నాం కదా, పెళ్ళి చేసుకుందాం అనుకున్నాం కదా,
అరే నేను నిన్ను పెళ్లి చేసుకోనురా.
మళ్ళీ గిట్లెందుకు మాట్లాడతానవే?
అసలు నువ్వేం పని చేస్తున్నావని నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి? అరే ఏదైనా జాబ్ చేయరా, నేను మా బాబుతో మాట్లాడతా అంటే ఏమైనా తినుడు పండుడు అడ్డమైన సిగరెట్ తాగుడు. అసలు నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి, ఎట్లా పెళ్లి చేసుకోవాలి?
మనం లవ్ చేసుకున్నాం కదా, పెళ్ళి చేసుకుందాం అనుకున్నాం కదా, మళ్ళీ గిట్లెందుకు మాట్లాడతానవే నువ్వు?
అన్ని రోజులు ఒక లెక్క ఉండయి కదా, అప్పుడు మన తెలివి గంతే. అయినా అప్పటి లెక్క ఇప్పుడు ఉండు కుదురుతుందా?
నిన్ను అప్పుడే కనుక పెళ్ళి చేసుకునేది ఉండేది ఉంటే ఇప్పటికల్లా మనకిద్దరు పోరగాళ్ళు ఉండేటోళ్ళు. నువ్వు అప్పుడే కనుక ఇట్లా ప్లేట్ తిప్పుతావు అని తెలిసేది ఉండేది ఉంటే నిన్ను అప్పుడే గమ్మటోడిని.
సరే అయితే నువ్వు పోయి కోళ్ళను కమ్ముకో, నేను పోతున్నా.
హే సిరి, మనం దిగిన ఫొటోసు వీడియోసు మన ఫోన్లో మాట్లాడుకున్నామే, ఆ ఫోన్ కాల్ లిస్ట్ మొత్తం తీసి ఆ రోజు మీ అందరి బంధువుల ముందు చూపించి అంగడంగడ చేసినా సరే నేను నేను పెళ్ళి చేసుకుంటా.
అరే పిచ్చోడా, నీకు తెలియకుండా నేను నీ ఫోన్ ఎప్పుడో తీసుకొని మనం దిగిన ఫోటోలు, తీసుకున్న వీడియోలు, మాట్లాడుకున్నామే కాల్ లిస్టులు, అవన్నీ డిలీట్ చేసిన. అదేదో బిన్నుంటుంది చూసినావా, అందులో కూడా డిలీట్ చేసిన. నా సేఫ్టీ నేను ఎప్పుడో చూసుకున్నా.
ఓసే పిచ్చిదానా, వరంగల్ డాల్ఫిన్ గల్లీలా మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఒక పెద్ద హ్యాకరు. నువ్వు డిలీట్ చేసిన ఫోటోలు వీడియోలు మన ఫోన్ కాల్ లిస్టు మొత్తం ఇట్లా చిటికల చిటికలు తీసుకొని వస్తాడు.
ఏ బాడగౌరానికి తీసిచ్చేది? వాన్ దవడలు రెండు దగ్గరకు వస్తుందా?
మా ఫ్రెండ్స్ దోస్తాని కోసం ప్రాణం ఇస్తారు. ఒక్క ఫోన్ కాల్ కొట్టిననుకో దగ్గరుండి మరి మన పెళ్లి చేసిపోతారు. నువ్వు అను.
నీకు దండం పెడతారా, నా సావు నేను చత్తా, నువ్వు పోయి ఇంకో దాన్ని తగులుకోపో.
ఏమే, నన్ను లవ్ చేసుకుంటేనే ఇంకో లైన్లో పెట్టి మళ్ళీ వాడిని ఎంగేజ్మెంట్ దాకా తెచ్చినావంటే పెద్ద కథే
అందులో ఏముందిరా ఆశ్చర్యం? నేనే కాదు ఏ అమ్మాయి అయినా కూడా ఒకరిని లవ్ చేసుకుంటూ ఇంకొకరిని లైన్లో పెట్టుకుంటది. లవ్ చేసిన వాడు కరెక్ట్గా లేకపోతే లైన్లో ఉన్నోడినే ఓకే చేసుకుంటది.
కాదా? మరి అసొంటప్పుడు వీని మరదలు ఉన్నదా, దాంతో ఫోన్ మాట్లాడుతున్నాడా, ఆ మరదల్ని వీళ్ళు లవ్ చేస్తాడా, లేకుంటే వేరే ఫోర్తో ఫోన్లో మాట్లాడుతున్నాడా, లేదా వీడే ఉన్న ఆంటీని గోకుతాండా, లేదా వేరే ఫోన్ లవ్ చేస్తాడా, ఇవన్నీ నా ఫోన్ తీసుకొని ఎందుకు చెక్ చేసినవే? నువ్వు అట్లా నా ఫోన్ తీసి చెక్ చేయకుంటే నేను దేన్నో ఒకదాన్ని లైన్లో పెట్టుకుంటా కదనే.
అసలు చెక్ చేయకుండా అయిపోతుండే.
నేను నీ లెక్క పైన పైన ప్రేమించలేదే, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించింది.
అంత ఓవర్ చేయకు, నేను కూడా ప్రేమించిన.
మరి ఇప్పుడు ఆ ప్రేమ ఏమైంది?
ఇప్పుడు ఆ ప్రేమ నేను పెళ్లి చేసుకునేంత లేదు.
నువ్వు కరెక్ట్గా ప్రేమిస్తే ఎందుకు ఉండదే అన్ని హౌల మాటలు మాట్లాడతాను.
ఇంకా చాలు, ఇప్పటికే చాలా ఓవర్గా మాట్లాడినావు. నేను పోతున్నా. నీ లవర్గా ఉండే రోజులు దగ్గర పడ్డాయి, అది కూడా నా ఎంగేజ్మెంట్ వరకే. దాని తర్వాత నువ్వెవరో నేనెవరో.
సిరి, అదంతా పక్కన పెట్టుగాని నా నాలుకంతా వీక్తుంది, సిగరెట్ పైసలు.
నా దగ్గర పైసలు లేవు, నీకైతే అసలు ఇయ్యనే ఇయ్యా.
సిరి సిరి ప్లీజే, ఒక్క సిగరెట్ మందం పైసలు ఇచ్చిపోవే.
సిగరెట్ తాగడానికి కూడా ఇప్పటికీ నన్నే పైసలు అడుక్కుంటాను. నిన్ను ఎట్లరా పెళ్లి చేసుకునేది? కనీసం నువ్వు తాగే సిగరెట్ పైసలు కూడా నువ్వు సంపాదించలేనోడివి, నన్ను ఎట్లా సాద్దాం అనుకున్నావు? ఛీ!
సిరి సిరి కనీసం ఫోన్ పే కొట్టిపోవే, పదమూడు రూపాయలే. ఛీ, దీనమ్మ ఇది పెళ్ళి కానీ నాలుగు ఇళ్ళ పాచి పని పెట్టి దీన్ని పనికి పంపుతా నేను, అప్పుడు తెలుస్తుంది.
అమ్మ ఊరికే కరెంటు పోవట్టి, కరెంటు ఎప్పుడు పోతుందేమో.
అరే ఆకాష్, ఆకాష్,
ఛే,
అరే ఆకాష్, అరే ఆకాష్,
ఏందిరా అంత ఆగమని ఉన్నావు?
ఎంత పిలిచినా సపోర్ట్ చేస్తలేవేంద్రా?
ఏ నాలో నాది కరెంట్ ఊకే పోతుంది.
సత్తాన్ని కూడా పట్టించుకో మనిషిని.
ఏ నా బాధ నాది ఆగరాదురా, కరెంట్ ఊకే పోయి రావట్టే నీ మోటార్ రావట్టే, ఏం చేయాలి
అరే ఇతను మాట్లాడాలా కొంచెం,
చెప్పేంది?
కూర్చొని మాట్లాడదా.
సరేపా ఇప్పుడు చెప్పురా నీ బాధ ఏందో.
అరే నా పిల్ల నాకు బ్రేకప్ చెప్పిందిరా. అరే నేనేం తప్పు చేసిండ్రా? అరే జాబ్ చేయకుంటే బ్రేకప్ చెప్తుందారా? అరే ఇయ్యాల కాకుంటే రేపు జాబ్ చేస్తారా? ఈ చిన్న విషయానికే బ్రేకప్ చెప్తుందారా? ఎంత లవ్ చేసిండ్రా నేను దాన్ని, నీకు తెలుసు కదా.
అరే అమ్మాయిలు అంటేనే అట్లుంటారా, ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటారు మన వెనక లవ్ చేసుకుంటా తిరుక్కుంటా, తర్వాత వేరే టోన్ చేసుకొని పోతారు. ఇంకా నువ్వు అమ్మాయిని మర్చిపో.
అట్లెట్లా మర్చిపోతారా నేను? నేను దాని ఎంగేజ్మెంట్కి పోయైనా సరే, ఆగమాగం చేసైనా సరే నేను దాన్ని పెళ్లి చేసుకుంటా అంతే.
అరే నువ్వు దాని ఎంగేజ్మెంట్ కాడికి పోయి ఆపే లోపు అది వేరే టోన్ పెళ్లి చేసుకొని పోతుందిరా.
అది పెళ్లి చేసుకొని పోని పిల్లలు కానని నేను దాన్నే పెళ్లి చేసుకుంటా. ఈ జన్మకి గదే నా పెళ్ళం గంతే.
అరే నువ్వు అంత ట్రూగా లవ్ చేస్తాను రా దాన్ని, నువ్వు ఇంత గట్టిగా ప్రేమిస్తావు అని నాకు తెలియదురా. అయినా దానికి మనసు ఎట్లా వచ్చిందిరా నిన్ను వదులుకోవడానికి?
అరే ఎట్లా చేసినా నా పోరు నాకు కావాలరా. అది మునుపటి లెక్క నా వెనుక కుక్క లెక్క తిరగాలరా. నేను ఏం చెప్తా చేయాలరా. దానికోసం ఏం చెప్పినా చేస్తారా.
అరే నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారా, ఆయన నాటు మందులు ఇస్తాడు. ఆ మందు తీసుకుపోయి నీ పోరికి పూసినావు అనుకో, నువ్వు చెప్పినట్టే ఉంటుంది. నువ్వు నిల్చోమంటే నిలిచి ఉంటుంది, కూసోమంటే కూర్చుంటుంది. ఇరవై నాలుగు గంటలు నీ పేరే చెప్పిస్తుంది, నిన్నే తలుసుకుంటుంది.
ఈ రెండు మంది కూడా ఉంటుందా రా?
అరే అదేరా మరుగు మందు అంటారు దాన్నే.
మనం కూడా తెచ్చుకుందామారా?
చలో
సరే పారా తెచ్చుకుందాం. పాయింట్ వేసుకో.
ఓ మర్చిపోయినరు.
అరే ఇదే దారేనారా?
ఇదేరా.
అమ్మా.
అరే దమ్ముకొచ్చింది. ఇంకెక్కడ ఉంటారా?
ఎక్కడనే ఉన్నాడు మొన్న వచ్చినప్పుడు అయితే. ఈ గుట్టలలో ఎక్కడో కాడ కూర్చుంటాడు.
అరే సిగరెట్ ఉందారా?
నేను నీకు తెలియ.
దానికోసం ఎంత తిప్పలు పడతానవరా అమ్మా. అరే ఇంత పెద్ద కొండ ఎక్కనారు ఇప్పుడు?
ఎక్కాలరా మరి, తప్పదు కదా కావాలంటే.
ఏ ఒరే డేంజర్గా ఉన్నది ఎవరో ప్లేస్ అంతా, కింద పడితే చచ్చిపోయేటట్టు ఉన్నారు.
కావాలన్నావు గాను.
అరే ఇప్పుడు మర్చిపోయినా, స్వామీజీ ఎన్ని పైసలు తీసుకుంటారా?
ఏమోరా,
నాకాడైతే పైసలు లేవు, ఎట్లా?
ఎట్లా మేనేజ్ చేద్దాం.
అరే అరే పోనీ చైన్ ఉన్నాయిరా, చైన్ తీసుకుంటాడా?
సరే నా
అరే ఇంకెక్కడున్నారా?
ఆడున్నారా?